రష్యాలోని డాగేస్థాన్లో కాల్పులకు పాల్పడింది స్థానికంగా ఉంటున్న స్లీపర్ సెల్స్ అని ఆ ప్రాంత గవర్నర్ సెర్గీ మెలికోవ్ తెలిపారు. విదేశాల నుంచి వచ్చిన ఆదేశాలతోనే కాల్పులకు తెగబడ్డారని పేర్కొన్నారు. ప్రజలను భయాందోళనలకు గురిచేసే లక్ష్యంతోనే దాడి చేశారని అన్నారు. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులకు తాజాగా కాల్పులకు సంబంధం ఉందన్న ఆయన అందుకు తగ్గ ఆధారాలను మాత్రం వెల్లడించలేదు. డాగేస్థాన్లో ఇస్లామిక్ ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 15 మంది పోలీసులు, 4 పౌరులు మరణించారు.
రష్యాలోని డెర్బెంట్ నగరంలో ఇస్లామిక్ ఉగ్రవాదులు కాల్పులు జరిపిన చర్చి, యూదుల ప్రార్థనా మందిరాలను డాగెస్తాన్ గవర్నర్ సెర్గీ మెలికోవ్ సందర్శించారు. ప్రమాదం గురించి చర్చి ఫాదర్తో పాటు యూదులను అడిగి తెలుసుకున్నారు. మకచ్కలా, డెర్బెంట్ నగరాల్లోని చర్చిలు, ప్రార్థనా మందిరాలను లక్ష్యంగా చేసుకుని మిలిటెంట్లు కాల్పులకు తెగబడ్డారు. ఇస్లామిక్ మిలిటెంట్లు జరిపిన కాల్పుల్లో 15 మంది పోలీసులతో పాటు 4 పౌరులు మృతి చెందారు. ఓ చర్చితో పాటు యూదు ప్రార్థనా మందిరానికి నిప్పు పెట్టారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా బలగాలు ఉగ్రవాద నిరోధక ఆపరేషన్ చేపట్టి 5 సాయుధులను మట్టుబెట్టాయి. ఈ ఘటనను ఉగ్రవాదుల చర్యగా రష్యా జాతీయ ఉగ్రవాద నిరోధక కమిటీ అభివర్ణించింది. ఘటన జరిగిన ప్రాంతాలు పూర్తిగా భద్రతా బలగాల ఆధీనంలో ఉన్నట్లు వెల్లడించింది. అటు మృతుల్లో ఒకరైన చర్చి ఫాదర్ను మిలిటెంట్లు గొంతు కోసి హతమార్చారని అధికారులు తెలిపారు. ఇస్లామిక్ ఉగ్రవాదుల కాల్పుల నేపథ్యంలో డాగెస్తాన్ స్థానిక ప్రభుత్వం 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. అందులో భాగంగా డాగెస్తాన్ గవర్నర్ సెర్గీ మెలికోవ్ డెర్బెంట్ నగరంలోని ఘటనా స్థలాలను సందర్శించారు. కాల్పులకు పాల్పడింది స్థానికంగా ఉంటున్న స్లీపర్ సెల్స్ అని సెర్గీ మెలికోవ్ వీడియో సందేశంలో తెలిపారు. విదేశాల నుంచి వచ్చిన ఆదేశాలతోనే నిందితులు కాల్పులకు తెగబడ్డారని పేర్కొన్నారు. ప్రజలను భయాందోళనలకు గురిచేసే లక్ష్యంతోనే దాడి చేశారని అన్నారు. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులకు తాజా కాల్పులకు సంబంధం ఉందన్న ఆయన అందుకు తగ్గ ఆధారాలను మాత్రం వెల్లడించలేదు.